హలో పిల్లలు, welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు series for Telugu medium students, AP state 10th class mathematics. పిల్లలు, మరి ఈరోజు ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం డిస్కస్ చేద్దాం సరూప త్రిభుజాల నుండి. చూడండి, ఈ సమస్య మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా వస్తుంది. వితౌట్ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్, ఫార్ములాస్ ఈజీగా ఇందులో మనకు 8 మార్కులు సాధించవచ్చు. ఇది ఒక త్రిభుజ నిర్మాణము, అంటే సరూప త్రిభుజ నిర్మాణము. దీన్ని ఏ విధంగా చేస్తాము, నిర్మాణ సోపానాలను డిస్కస్ చేస్తూ నిర్మాణము ఏ విధంగా చేస్తాం కూడా జాగ్రత్తగా గమనించండి. వెంటనే ప్రాక్టీస్ చేసుకోండి, బాగా ఈజీగా అర్థమవుతుంది. చూడండి, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు, 6 సెంటీమీటర్లు కొలతలతో ఒక త్రిభుజాన్ని నిర్మించండి అన్నారు. మొదట ఇక్కడ మనం ఒక త్రిభుజాన్ని నిర్మించాలా, తర్వాత దాని యొక్క సరూప త్రిభుజాన్ని ఏ విధంగా నిర్మిస్తాం కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఈ కొలతలతో ఒక త్రిభుజాన్ని నిర్మిద్దాం. చూడండి, ఏబి 4 సెంటీమీటర్లు, బీసీ 5 సెంటీమీటర్లు, సిఏ 6 సెంటీమీటర్ల కొలతలతో ఒక త్రిభుజము ఏబిసిని నిర్మిద్దాం. మరి ఇక్కడ ఈ త్రిభుజ కొలతలు 4, 5, 6 ఉన్నాయి. మనకు పుస్తకంలో అయితే 4, 5, 6 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బోర్డు పైన మరీ చిన్నగా అవుతాయి కాబట్టి దీన్ని అంతటిని కూడా నేను ఆరింతలు తీసుకుంటాను. మనం ఇక్కడైతే దాన్ని 5 ఇప్పుడు 5 అనుకోండి, 5 6 30, 30 అంటే మనము సెంటీమీటర్లు కానీ దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. చూడండి, ముందుగా బీసీ గీస్తాం. 5 సెంటీమీటర్లు పొడవు గల ఒక భుజము BC. మరి త్రిభుజం నిర్మించాలంటే ఇక మిగిలిన రెండు కొలతలు ఏబిను తర్వాత సిఏ మన వృత్తలేఖిలో అన్ని అంత వ్యాసార్థంతో తీసుకుని బిని కేంద్రంగా తీసుకుని ఒక చాపము, సిని కేంద్రంగా తీసుకుని మరొక చాపాన్ని గీచి ఆ రెండు ఎక్కడైతే ఖండించుకుంటాయో ఆ ఖండన బిందువుని మనము ఏగా గుర్తిస్తాం. చూడండి, ఇక్కడ మొదట ఏబి 4 సెంటీమీటర్లు, ఇక్కడ ఆరింతలు తీసుకుంటున్నాం కాబట్టి 24 అవుతుంది. ఇక్కడ బిని కేంద్రంగా చేసుకుని ఒక చాపము, అలాగే సిని కేంద్రంగా చేసుకొని సిఏ 6 సెంటీమీటర్లు, ఆరింతలు తీసుకున్నాను కాబట్టి 6 6 36. సిని కేంద్రంగా చేసుకుని ఇందాక గీసినటువంటి చాపాన్ని ఖండించే విధంగా, ఒకవేళ ఖండించుకోలేదు అంటే తిరిగి మళ్ళీ మనము ఇది చాపాన్ని పొడిగించాలి. ఏబి 4 సెంటీమీటర్లు, 24.
ఇప్పుడు ఈ రెండు చాపాలు ఒక బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి. ఈ ఖండన బిందువును మనము ఏగా గుర్తిస్తాం. ఖండన బిందువును ఏగా గుర్తించాలి. ఇప్పుడు ఏబి తర్వాత ఏసిలను కలిపితే మనకు కావలసినటువంటి ఏబిసి త్రిభుజం అనేది ఇక్కడ ఏర్పడుతుంది. ఇక్కడ బీసీ 5 సెంటీమీటర్లు, ఏబి 4 సెంటీమీటర్లు, ఏసీ ఆర్సిఏ 6 సెంటీమీటర్లు. ఇదే నిర్మాణ సోపానంలో చూడండి, ఏబి 4 సెంటీమీటర్లు, బీసీ 5 సెంటీమీటర్లు, సిఏ 6 సెంటీమీటర్లు కొలతలతో త్రిభుజము ఏబిసిను నిర్మించుము అని రాసుకోవాలి. తర్వాత మరి మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ బీసీకి శీర్షము ఎక్కడ ఏ వైపున ఉందో దానికి వ్యతిరేక దిశలో ఒక అల్పకోణ కిరణాన్ని గీసుకోవాలి. దేనికి? బీసీకి. చూడండి బీసీతో ఇప్పుడు చూడండి ఇక్కడ స్కేల్ 90 డిగ్రీలు చేస్తూ ఉంది. ఇప్పుడు 135 డిగ్రీలు అంటే అధిక కోణం చేస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇట్లా చూస్తే ఇది 90 కన్నా తక్కువ ఎంతైనా కూడా అల్ప కోణమే అవుతుంది. కాబట్టి ఎంతో కొంత కోణంతో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఒక కోణ కిరణాన్ని గీసుకుంటాము. దీని పేరు బిఎక్స్ అని పేరు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఒక కోణ కిరణాన్ని గీద్దాం. దీన్ని బిఎక్స్ కిరణము అంటాం. మరి బిఎక్స్ కిరణం గీసిన తర్వాత చూడండి ఇక్కడ సోపానంలో చూడండి, బీసీ భుజానికి శీర్షము ఏ ఉన్న వైపు కాకుండా అంటే దానికి వ్యతిరేక దిశలో దానితో అంటే ఇక్కడ బీసీతో అల్పకోణము చేయునట్లు బిఎక్స్ రేఖను, బిఎక్స్ కిరణాన్ని గీయాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, దీనితో అంటే మొదట మనము గీసినటువంటి ఏబిసి త్రిభుజం ఉంది కదా, ఆ త్రిభుజముతో సరూపంగా ఉంటూ ఈ త్రిభుజ భుజాలకు, ఈ త్రిభుజం యొక్క భుజాలకు 2/3 రెట్లు గమనించాలి. ఇక్కడ 2/3, 2/3 అంటే ఒకటి కన్నా కూడా తక్కువ. ఒక వస్తువును 3 భాగాలు చేసి దాంట్లో 2 భాగాలే అంటే ఆ పూర్తి వస్తువు కన్నా తక్కువ, అంటే ఒకటి కన్నా తక్కువ. అంటే మనము గీయబోయేటటువంటి త్రిభుజము ఈ త్రిభుజము కన్నా చిన్నగా ఉంటుంది. అంటే దీని లోపలే వస్తుంది, దీని లోపలే వస్తుంది. 2/3 రెట్లు అనురూప భుజాలు కొలతలు కలిగినటువంటి త్రిభుజాన్ని నిర్మించమన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ 2 3 ఈ లవము హారము ఎక్కడైనా ఉండిలేండి, దీంట్లో ఏది పెద్ద విలువ అని చూడాలి. ఆబ్వియస్లీ 3 అనేది పెద్ద విలువ. కాబట్టి మనం ఏం చేస్తామంటే బిఎక్స్ రేఖ పైన 3 బిందువులను గుర్తించాలా ఒకే దూరంలో. మరి ఈ 3 బిందువులను ఏ విధంగా గుర్తిస్తామో మనం వృత్తలేఖని పైన ఎంతో కొంత వ్యాసార్థాన్ని తీసుకుని చూడండి, 1 2 3 వ్యాసార్థాన్ని మార్చుకోకుండా ఈ విధంగా 3 బిందువులను గుర్తించాలి. ఇది బిందువు 1 B1, బిందువు 2 B2, బిందువు 3 B3. ఈ విధంగా గుర్తించిన తరువాత ఇప్పుడు చూడండి, ఈ హారములో ఎంతైతే ఉందో అది ఏదన్నా ఉండలేండి, అది చిన్నదే పెద్ద సమస్యలే, ఏదైతే ఉందో ఆ బిందువు దగ్గర నుండి ఈ సి బిందువుకు సి శీర్షాన్ని కలపాలి. చూడండి, ఈ విధంగా కలుపుతాం. ఇప్పుడు సోపానాల్లో చూడండి, మూడో సోపానము ఏం చేసాం మరి మనం? బిఎక్స్ రేఖ పైన BB1 is equals to B1 B2 is equals to B2 B3 అగునట్లు 3 బిందువులను గుర్తించుము. 3 బిందువులను గుర్తించాం. తర్వాత మనం ఏం చేసాం? నాలుగో సోపానము B3 సిను కలుపుము. B3ని సిని కలిపినాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ B3 సికి ఒక సమాంతర రేఖను గీస్తాం. దేని గుండా గీయాలి అంటే ఇక మిగిలిండేది అనమాట. ఏది? లవంలో ఉండేది. లవంలో ఎంత ఉంది? 2 ఉంది. ఈ 2 కాటు నుంచి, రెండో బిందువు కాటు నుంచి ఒక సమాంతర రేఖ గీయాలి. దేనికి? B3 సికు. మరి సమాంతర రేఖ గీయాలి అంటే ఏ విధంగా గీస్తాము అంటే ఇప్పుడు మనము ఇక్కడ కోణాన్ని కొలుచుకుంటాం. ఇక్కడ కోణం కొలిచి ఎంతైతే ఉందో అంతే కోణాన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేసినట్టయితే ఇవి రెండు అనురూప కోణాలు అవుతాయి. అనురూప కోణాలు సమానమైనప్పుడు రెండు రేఖలు కూడా సమాంతర రేఖలు అవుతాయి. చూడండి, వృత్తలేఖను ఉపయోగించి మనం సులభంగా ఈ సమాంతర రేఖలు గీయవచ్చు. మొదట B3 కేంద్రంగా ఒక చాపం గీస్తాం, కోణం వరకు, ఇక్కడ వరకు మాత్రమే. దీన్ని మార్చకుండా B2 నుంచి కూడా ఒక కోస్తాం, ఎక్కువగా గీసుకోవాలి, ఎందుకంటే అది ఎంతవరకు వస్తుందో తెలియదు కాబట్టి. ఇప్పుడు మనము B3 దగ్గర కోణాన్ని ఈ విధంగా కొలుస్తాం. ఇక్కడ కూడా చూడండి, B2 దగ్గర కూడా అంతే కోణము కొలత చూపిస్తూ ఇక్కడ ఒక బిందువు మనం ఈ విధంగా గీసుకోవాలి. ఖండన బిందువును గీస్తాం. ఈ ఖండన బిందువు తర్వాత B2 గుండా మనం ఒక రేఖను గీచినట్టయితే ఇది B3Cకి సమాంతర రేఖ అవుతుంది. ఇది BCని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. ఆ బిందువుని మనము ఇక్కడ C1 అనుకుందాం. ఆ బిందువుని C1 అని అనుకుంటాం. ఇక్కడ నిర్మాణం చూడండి, ఐదో సోపానంగా ఏమి చేసాం మనము? B3Cకి సమాంతరంగా ఉండేటట్లు ఏం గీసాం మనము? B2 గుండా ఒక రేఖను గీస్తే, B2 గుండా ఒక రేఖను గీస్తే అది BCని ఎక్కడ ఖండిస్తోంది? C' వద్ద ఖండించును అని సోపానంలో రాసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఏసీకి ఏసీకి సమాంతరంగా ఉండేటట్టు సి డాష్ గుండా ఒక రేఖను గీస్తాము. అది ఏబిని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. ఆ బిందువుని మనము ఏ డాష్ అని అనుకుంటాం. ఇందాక గీచిన పద్ధతి ప్రకారంగా మొదట మనము సి దగ్గర కోణాన్ని కొలుచుకోవాలి. ఇప్పుడు కావాలంటే మార్చుకోవచ్చు. మళ్ళా మాకు కావాల్సినటువంటి కోణము ఇక్కడ వృత్తలేఖనంలో మనము కొంత వ్యాసార్థం తీసుకుంటాం. సిని కేంద్రంగా చేసుకొని ఒక చాపం గీస్తాం. సి డాష్ను కేంద్రంగా చేసుకొని అంతే వ్యాసార్థంతో మరొక చాపం గీస్తాం, కాస్త పెద్దగా. ఈ కోణాన్ని కొలుచుకోవడం జరుగుతుంది. ఇది ఇంత కోణం కలిగి ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనము అంతే కోణాన్ని కలిగి ఉండేటట్టుగా ఒక చాపాన్ని ఇక్కడ ఖండన చాపాన్ని ఈ ఖండన బిందువు ఇక్కడ గుర్తిస్తాం. సి డాష్ ఈ ఖండన బిందువు గుండా ఒక రేఖను గీచినట్టయితే ఇది ఏసీకి సమాంతరంగా ఉంటుంది. చూడండి, దీనికి సమాంతరంగా ఉంది. ఇదే విషయాన్ని మనము ఆరవ సోపానంలో రాసుకుంటాం. సి డాష్ గుండా చూడండి, సి డాష్ గుండా దేనికి సిఏకు సమాంతరంగా గీసినటువంటి రేఖ బిఏను ఖండిస్తూ ఉంది. ఎక్కడ ఖండిస్తూ ఉంది అంటే అది ఏ డాష్ వద్ద ఖండించును. చూడండి, మనము మొదట్లో చెప్పుకున్నాం 2/3 రెట్లు అంటే మనం మొదట గీసుకున్నటువంటి త్రిభుజం కన్నా ఇది చిన్నగా వస్తుంది అని. చూడండి, చిన్నగా వచ్చింది. A dash B C dash, ఇది A dash B C dash అనే ఈ త్రిభుజము మనకు కావలసినటువంటి త్రిభుజము. దీనిని మనము ఏడవ సోపానంగా రాసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నిర్మాణాన్ని గీచి నిర్మాణ సోపాన క్రమాన్ని రాసినట్టయితే మనకు 8కి 8 మార్కులు రావడం జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.